సత్యసాయి జిల్లా కేంద్రంలో పుట్టపర్తిలో ఈ నెల తొమ్మిదవ తేదీ జరిగే ఆత్మీయ సభను విజయవంతం చేయాలి అని బీజేపీ రాష్ట్ర నాయకులు పోతుల సురేష్, ఎమ్మెల్సీ సునీత తెలిపారు. పుట్టపర్తిలోని బీజేపీ కార్యాలయంలో పోతుల సురేష్, సునీతలు ఈ సందర్భంగా మాట్లాడుతూ నవంబర్ తొమ్మిదిన సాయంత్రం మూడు గంటలకు పుట్టపర్తి సత్యమ్మ కూడలిలో జరిగే ప్రజా ఆత్మీయ మహాసభ నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సమావేశానికి పెద్ద ఎత్తున పోతుల సురేష్ అనుచరులు, కూటమి నాయకులు తరలిరావాలి అని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాలనకు ఆకర్షితులై జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా సమక్షంలో బీజేపీ పార్టీలో చేరడం జరిగిందన్నారు. సత్యసాయి జిల్లాలో ఉన్న మా అనుచర వర్గం ఆత్మీయ సభలో పెద్ద ఎత్తున బీజేపీ పార్టీలో చేరడం జరుగుతుంది అని తెలిపారు. జరగబోయే ఆత్మీయ సమావేశం జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ అధ్యక్షతన ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత, జిల్లాలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ విచ్చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు జ్యోతి ప్రసాద్, ఎల్వి రమేష్ బాబు, గొడుగు నాగరాజు, సోకే రామాంజనేయులు, పైపల్లి నరసింహులు, నారాయణస్వామి, చరణ్ తదితర నాయకులు పాల్గొన్నారు.
జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేయాలని చెప్పి నేను మా భర్త పోతుల సురేష్ గారు లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ జాతీయ అధ్యక్షులైనటువంటి నడ్డా గారి సమక్షంలో, అలాగే స్టేట్ అధ్యక్షులైనటువంటి మాధవ్ గారు, అలాగే ఎంపీ సీఎం రమేష్ గారి సమక్షంలో బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యాము. ఆ సందర్భంగా సత్యసాయి జిల్లా అయినటువంటి పుట్టపర్తి హెడ్ క్వార్టర్లో నవంబర్ తొమ్మిదవ తారీఖున మరి మూడు గంటలకి మధ్యాహ్నం సత్యమ్మ గుడి దగ్గర మీటింగ్ జరు జరుపుతున్నాము. ఆ మీటింగ్కు సభాధ్యక్షత బీజేపీ జిల్లా అధ్యక్షులు స్వామి గారు అధ్యక్షత వహిస్తారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర నాయకులైనటువంటి మాధవ్ గారు, మరి మన జిల్లా బీజేపీ మంత్రులైనటువంటి సత్యకుమార్ గారు, అలాగే జిల్లా మంత్రి సవిత గారు, మరి అలాగే బీజేపీ పార్టీ మా కౌన్సిల్ ఫ్లోర్ లీడర్ అయినటువంటి సోమవీర్రాజు గారు, అలాగే కౌన్సిల్ డిప్యూటీ చైర్మన్ అయినటువంటి జకియా ఖానం గారు, ఇంకా జిల్లా ఎమ్మెల్యేస్, ఆల్ ఎమ్మెల్యేస్, కూటమి నాయకులైనటువంటి మరి జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జిల్లా ప్రజానీకం అంతా కూడా, మరి అలాగే మా పోతుల ఫ్యామిలీ అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను నా భార్య పోతుల సునీత ఎమ్మెల్సీ గారు టూ మంత్స్ బ్యాక్ బీజేపీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారి సమక్షంలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారు, ఎంపీ సీఎం రమేష్ గారి వీరి ముగ్గురి ఆధ్వర్యంలో బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. బీజేపీ పార్టీలో చేరిన తర్వాత మొట్టమొదటిసారి పుట్టపర్తికి రావడం జరిగింది. పుట్టపర్తికి వచ్చిన సందర్భంగా సత్యసాయి జిల్లా పుట్టపర్తి జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ నెల తొమ్మిదవ తారీఖున సాయంత్రం మూడు గంటలకి సత్యమ్మ గుడి దగ్గర ప్రజా ఆత్మీయ సమ్మేళనం సభ ఏర్పాటు చేశాము. ఈ సభకు మన జిల్లా అధ్యక్షులు శేఖర్, బీజేపీ జిల్లా అధ్యక్షులు శేఖర్ గారు అధ్యక్షత వహిస్తారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీజేపీ నాయకులు మాధవ్ గారు, అదేవిధంగా జిల్లా మంత్రి ధర్మ బీజేపీ మంత్రి సత్యకుమార్ గారు, అదేవిధంగా కౌన్సిల్లో బీజేపీ ఫ్లోర్ లీడరు సోము వీర్రాజు గారు, అదేవిధంగా కౌన్సిల్లో డిప్యూటీ చైర్మన్ జకియా ఖానం గారు, తర్వాత మన పెనుగొండ నియోజకవర్గం నుంచి మంత్రిగా ఉన్నటువంటి సవిత గారు, జిల్లాకు సంబంధించిన ఇద్దరు ఎంపీలు, జిల్లాకు సంబంధించిన ఆల్ ఎమ్మెల్యేలని గెస్టులుగా ఆహ్వానించాము. ఈ కార్యక్రమంలో ఈ సభ ఈ సభను విజయవంతం చేయడానికి కూటమి నాయకులు, కార్యకర్తలు, జిల్లా ప్రజలు, పోతుల అభిమానులు, రైతు సంఘం నాయకులు, ప్రజాసమితి రైతు సంఘం నాయకులు అందరూ విరివిగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.